జగన్మోహన్ రెడ్డి కూడా తనను అంతమొందించేందుకు కుట్ర పన్నుతున్నారు, ఆ భద్రత పెంచాలని కూడా హైకోర్టును ఆశ్రయించిండు.
జగన్మోహన్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించడంలో ఏమాత్రమూ తప్పు లేదు. అసలు first of all Chandrababu Naidu గారు అంత విఘ్నత ఉన్న మనిషి.
అవును
ఇప్పుడు నక్సలైట్లు పేల్చినట్టు బాంబు మూలకంగా చావు తప్పి కన్నులు ఒట్టపోయినంత పని అయింది. అప్పటి నుంచి ఆయనకి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ కదా.
అవును.
జగన్మోహన్ రెడ్డి మీద కూడా వైజాగ్లో కోడికత్తి వ్యవహారం ఏందో మనకు తెలిసింది కదా. అది జరగంగానే ఇమీడియట్గా బయటకు వచ్చి ఈయన వన్ అండ్ హాఫ్ అవర్లో పెట్టేసి కోడికత్తిని పేరు పెట్టింది కూడా ఈయనేగా. సరే, రాయి వ్యవహారం అంటే తర్వాత జరిగింది అనుకో, వదిలేయి. ఇన్ the mean while రెండింటికి మధ్యలో వివేకానంద రెడ్డి గారి హత్య కేసు. సరే, ఇంకా టీవీ ఛానల్స్ అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంటాయో మనకు తెలుసు. జర్నలిజం చచ్చిపోయింది, తీసేయి దాని గురించి ఇంకెందుకు ఏదో మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆయనకి భద్రత కలిగించాల్సినటువంటి అవసరం ఉంది. దీనికోసం అని చెప్పి హైకోర్టు దాకా వెళ్ళాల్సిన పని లేదు. చంద్రబాబు నాయుడు గారు చేసి ఉండొచ్చు డీసెంట్గా, డిగ్నిఫైడ్గా. చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు ఏ రకమైన సెక్యూరిటీ ఉందో, చీఫ్ మినిస్టర్ హోదాలో ఉండే సెక్యూరిటీ ఒక రకంగా ఉంటుంది, వేరే వాళ్ళకి ఒక రకమైన సెక్యూరిటీ ఉంటుంది. నార్మల్గా రూల్ బుక్ ఏం చెప్పిందో చూడండి. అలాంటి వాళ్ళకి ఇంతకుముందు కూడా ఏదో ఒకటి రెండు సార్లు హత్యా ప్రయత్నం కూడా జరిగింది కాబట్టి మనం అధికారంలో ఉన్నామని కాదు, కానీ రీజనబుల్గా సెక్యూరిటీ ప్రొవైడ్ చేయండి, ఆయన కూడా మంచి కార్లు ఇవ్వండి, సెక్యూరిటీ ప్రొవైడ్ చేయండి అని చంద్రబాబు నాయుడు గారు కనుక చెప్తే బేష్, చంద్రబాబు నాయుడు ఒప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయనకేం తీసాడా? తీసేయలేదుగా. మరి ఇప్పుడు ఆయన అధికారంలో రాగానే తీసేయడం అనేటువంటిది న్యాయము కాదు, ధర్మము కాదు. ప్రోటోకాల్స్ ఉంటాయి, ప్రోటోకాల్స్ ప్రకారం పాటించాలి. ఇప్పుడు ఎల్కే అద్వానీ గారు ఉన్నారు, ఆయనకి ఇప్పుడు ఏ పదవి లేదుగా గత పది సంవత్సరాల నుంచి.
అవును.
అయినా కానీ ఆయనకి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ. మొన్న కూడా నేను ఢిల్లీ వెళ్ళినప్పుడు ముసలాయన అయిపోయాడు కదా, చాలా సంవత్సరాలు అయిపోయింది. ఎప్పుడో రెండు వేల పదమూడులో ఒకసారి చూశాను, ఆంధ్రప్రదేశ్ విభజనకు ముందు ఆయనకి లెటర్ ఇచ్చాను, పార్లమెంట్లో డిస్కస్ చేస్తా అన్నాడు. అదేమో కుదరలేదు. సగం సంవత్సరం పదకొండు సంవత్సరాలు గడిచిపోయింది. పెద్ద ఆయన కదా అని చెప్పి అంతకుముందు ఒకసారి వెళ్తే అప్పుడు బాగానే ఉన్నాడు మనిషి, మాట్లాడాడు. ఇప్పుడు ఆయనకు నైంటీ సిక్స్ ఇయర్స్ ఓల్డ్ అట, ఎవరు మాట్లాడలేదండి అన్నాడు. సరే, ఆయన డాక్టర్ ఉంటుంది ఏమో చూస్తే మేడం గారు కూడా బయటికి వెళ్ళారండి అన్నారు. తర్వాత ఫోన్ చేసి మాట్లాడాను నేను ఆమెతో, ఎట్లా ఉన్నారమ్మా ఏంటి నాన్నగారు అంటే ఇది సంగతి. ఆయన మనుషులను కూడా రికగ్నైజ్ చేయలేకపోతున్నాడు, కానీ ఆయనకి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉంది ఇప్పటికి కూడా. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి ఇవ్వడానికి కోసం అని చెప్పి హైకోర్టు దాకా వెళ్ళాల్సిన పని ఉంది లేదు. ఒక విషయం కూడా చెప్తాను నేను, ప్రజలకు తెలియాలి కాబట్టి. రాజశేఖర రెడ్డి గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ ఫ్రీక్వెంట్గా వెళ్ళేవాళ్ళం, మాట్లాడేవాళ్ళం, అన్నీ ఎక్స్చేంజ్ చేసుకునేవాళ్ళం. ఆ మంచి మర్యాద, ఆ సంగతి సమాచారం ఆల్టుగెదర్ డిఫరెంట్ వదిలే. ఎందుకో నేను ఒకరోజు సెక్రటేరియట్లోకి పోతుంటే ఈ చంద్రబాబు నాయుడు కాన్వాయ్ అనేటువంటిది ఆపోజిట్ డైరెక్షన్ పోతుంది. ఆ కారులో ఎన్ని చూశాను అన్నమాట, ఓల్డ్ కార్లు అయ్యి, టాటా సఫారీ అనమాట.
అవును.
నాకు ఇప్పటికి కూడా గుర్తుంది. లైట్ గ్రే కలర్ కలర్ను లేకపోతేనేమో సిల్వర్ కలర్ ఉన్న కార్లు ఉన్నాయి. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ చూస్తేనే ఓల్డ్ కార్లు ఉన్న సంగతి తేలిపోతుంది. ఆ రోజు సాయంత్రం వెళ్ళినప్పుడు అన్నా నేను వాళ్ళు వచ్చేటప్పుడు చంద్రబాబు నాయుడు గారి కాన్వాయ్ చూశానన్నా, డొక్కు కార్లు అయ్యి పద్ధతిగా ఉండదు, అనవసరంగా ఏదో ఒకటి అనుకుంటారో, జరగకూడదు ఏదైనా జరిగిందంటే అందరికీ ఇబ్బంది. నేను పోయినసారి ఇంతకుముందు ఆ తిరుమలలో జరిగింది మనం చూసాం కదా, కొంచెం బెటర్ కాన్వాయ్ ఇస్తే బాగుంటుంది అంటే, అవునా అది నాకు ఎవరు చెప్పలేదే అన్నాడు. You don't believe it, within one వీక్లో కాన్వాయ్ మార్చారు తెలుసా.
ఓకే.
ఇంకా విచిత్రం ఏంటంటే ఆ కొత్త కాన్వాయ్ వచ్చిన తర్వాత సికింద్రాబాద్లో ఒక టెంపుల్ ఒకటి ఉంది, ఆ కాన్వాయ్ని ఆ టెంపుల్ దగ్గర పూజ చేస్తున్నారు అనమాట. అట్లా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏంటంటే అది యాక్చువల్గా ఎవరు చెప్పాలి ఆయనకి, జిఐడి వాళ్ళు చెప్పాలి, ఇట్లుందండి సంగతి సమాచారం అని. నేను చెప్పిన దాని మూలంగా ఆయన మార్చాడేమో నాకైతే తెలియదు, కానీ but within one week it has been change. I remember it very well.
కానీ ఇక్కడికి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి పిటిషన్లో స్వయంగా చెప్పాడు, నాకు బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఇచ్చారు, అది గ్లాసెస్ కూడా క్రాక్స్ వచ్చినాయి, కనీసం డోర్ ఓపెన్ కావట్లేదు. మొన్న మీరు వినుకొండ పర్యటనకు పోతుంటే ఆ మొరాయిస్తే అర్ధాంతరంగా పర్యటన నిలిపివేయాల్సి వచ్చింది, నాకు సొంత బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ వాడతానన్నా కూడా అధికారులు అనుమతి ఇవ్వట్లేరు అని. అంత ఎందుకు సార్?
ఈ పద్ధతి కాదు. చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఆ విధంగా చేయడం అనేటువంటిది ఆయన హుందాకి, ఆయన హోదాని ఆయనకై ఆయన దిగదార్చుకున్నట్లు లెక్క. గవర్నమెంట్ వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంటారు బా, ఏముందండి కొత్త వెహికల్స్. అసలు ఆయన ఇంత ముందు వాడిన వెహికల్స్ అయ్యే ఉన్నా అయ్యా ఆయనకి ఇచ్చేస్తే పోద్ది. మూడు నాలుగు వెహికల్స్ ప్రొవైడ్ చేయలేనంత దరిద్రమైన సిచ్యువేషన్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉందా? లేదు కదా. మూడో నాలుగో, ఒక ముందు ఒక రెండు, వెనక ఒక రెండు, దాని మధ్యలో ఒకటి, something like that, you know satellite phone ఉండేటువంటిది ఒకటి, సంగతి సంవత్సరం ఆ సెక్యూరిటీ అనేది ప్రొవైడ్ చేస్తే చంద్రబాబు నాయుడిని హుందాతనం అనేది నిలబడుతుంది. అంతేగాని ఇట్లాంటి పనులు చేయడం అనేది చిల్లర వ్యవహారాలు అయ్యాయి, ఎందుకంటే ఏం లేదు, చాలా చిల్లర వ్యవహారం అనమాట. దీనికోసం చెప్పి హైకోర్టు దాకా పోవడం ఏంది నాకు అర్థం కాదు, పనికి మాలిన విషయాలు అనమాట. నేను మీ టీవీ ద్వారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, నాకు వచ్చిన అనుభవం ఏదో చెప్పా. మీకున్న డొక్కు కార్లకి రాజశేఖర రెడ్డి గారికి నేనే చెప్పాను, ఆ డొక్కు కార్లు ఏంటంటే పాపం మరీ పరువు తక్కువగా ఉంటుంది మార్చానంటే వన్ వీక్లో మార్చారు. నేనే ప్రత్యేక సాక్షిని చంద్రబాబు గారు. మీరు కూడా జగన్మోహన్ రెడ్డి విషయంలో అలాగే చేయండి. దీన్ని సుప్రీంకోర్టు దాకా హైకోర్టు దాకా వెళ్ళడము, ఆయన రిక్వెస్ట్ చేయడము చిల్లరగా ఉంటుందండి. ఇది మీలాంటి వ్యక్తులకి హోదాకి ఇది తగినటువంటిది కాదు. Please immediately take an action. దాని మూలంగా పెద్ద గవర్నమెంట్గా కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేదంటే ఏమి ఉండదు, వందల కోట్లు ఖర్చు అయ్యేదంటే ఏమి ఉండదు. ఆ డబ్బులన్నీ వేరే ఇంకో దగ్గర మిగిల్చుకోవచ్చు. Please take the necessary immediate action. మీరు ఇమీడియట్గా అనౌన్స్ చేయండి, ఆయన కోర్టులో కేసు విత్డ్రా చేసుకుంటాడు, మీకు పరువు దక్కుతుంది, ఆయన సెక్యూరిటీ వస్తుంది, అందరూ క్షేమంగా ఉంటారు.
సో ఇది ఏపీలోని తాజా రాజకీయాలపై ప్రముఖ సామాజిక ఆర్థిక రాజకీయ విశ్లేషకులు నాగార్జున రెడ్డి గారి విశ్లేషణ. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం.